పీర్జాదిగూడలో కాంగ్రెస్ కార్పొరేటర్లు దండోర మోగిస్తున్నారట. నీ దండం పెడితే ఇష్టమే కిష్టపురం అన్నట్టుగా. మరి ఎందుకంటే పెత్తనం వాళ్ళ చేతిలో ఉంది కదా. ఇక ఎంత రామసక్కని కార్యం ముంగటేసుకొని మంది నోళ్ళలో పడుతుర్రో జర చూడు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో వసవసాని రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించుకున్న భూమి ఇక మేము కూలికి పోయి చెమట పొడిచి కన్న కష్టం చేసి తీరొక్క తీరుగా బాధపడి ఇవాళ పుచ్చడు దుఃఖాన్ని దిగమింగుకుంటా మేము ఇంతంత జాగా సంపాదించుకుంటే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ కళ్ళకు మరి సీమలు గుచ్చినాయా, కందిరీగలు గుచ్చినాయా, ఎందుకు మంతున్నాయి కళ్ళు, ఇంత కడుపు కుట్రా ఎందుకు? ఇక ఈ రకంగా కాంగ్రెస్ కార్పొరేటర్ల మీద నిప్పులు కక్కుతుర్రు ఆ స్థానికులు. ఇక మరి వాళ్ళంతా అధికారుల మీదకి ఒత్తిడి తీసుకొస్తున్నారట. మీరు ఎట్టుబడి ఆ నిర్మాణాలు కూల్చాలి, ఆ జాగలో ఉన్న నిర్మాణాలు మొత్తం కూల్చాలి, ఏడు కాడికి పక్కన వరగ తీరాలి అని ఈ రకంగా వాళ్ళు కార్పొరేటర్లు అధికారులకు ఆర్డర్ వేస్తే అధికారులు ఆగమేఘాల మీద పోలీసులను ఎంటబెట్టుకొచ్చి కావాలి కాపించుకుంటే ఇగో ఈ రకంగా ఏడు కాడికి కూల్చేస్తే వాళ్ళ కళ్ళకి వెళ్ళి కన్నీరు ఏరులై పారుతుందట. మేము ఏం పాపం చేసినాము, మేము ఏం తప్పు చేసినాము, మేము చేయరాని తప్పు చేసినామా, మేము కన్న కష్టం చేసి జాగా సంపాదించుకుంటే ఇవాళ ఎందుకు కాంగ్రెస్ కార్పొరేటర్లకు మా మీద కన్ను పడ్డది అని ఈ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటున్నారు పీర్జాదిగూడ స్థానికులు. ఇక మరి అలా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా ముందరకు వస్తే వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి మరి తీసుకుపోయి అత్తగారు ఎంత దోలిరట. ఇగో ఈ కథ నడుస్తుందిలా పీర్జాదిగూడలో కాంగ్రెస్ కార్పొరేటర్ల వ్యవహారము.
రాజకీయం కావాలంటే, మేయర్ కావాలంటే దమ్ముంటే మళ్ళా పోటీ చేయి. ఇదే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో నువ్వు వస్తావా, నీ కొడుకు వస్తాడా, నీ అల్లుడు వస్తాడా? నీకు చేతనైతే పోటీ చేయి. మేయర్ క్యాండిడేట్గా ముందే అనౌన్స్ చేసుకో. నేను పోయినసారి మేయర్ క్యాండిడేట్ అని చెప్పి నేను ఇక్కడ ప్రచారం చేసిన. ఈసారి కూడా నీకు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు నేనే మేయర్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి. ఇక్కడ నీ ఓటు పెట్టుకో. పీర్జాదిగూడలో గెలిచి చూపి తప్ప ఇట్లాంటి చిల్లర మల్లర ఇంకా 6 నెలలు కూడా లేదు పదవి. మాకెంత జనవరి 26 లాస్ట్. ఈ యొక్క 6 నెలలలోపే పదవి గుంజుకొని సంపాదించుకోవాలి. నన్ను చెప్తున్నావాట అందరికీ, 6 నెలల తర్వాత మాదే ప్రభుత్వం, 4 ఏళ్ళు మా ఇష్టం వచ్చింది చేస్తున్నాం అని చెప్తున్నట. నేను ఉన్నంత వరకు, మేము ఉన్నంత పీర్జాదిగూడ ప్రజలున్నంత వరకు నీ ఆటలు సాగనీయ సుధీర్రెడ్డి. ఇట్లాంటిది ఏమైనా తాత్కాలికంగా నష్టం చేస్తే చేస్తుండొచ్చు. భూమి అయితే గుంజుకపోలేవు కదా, భూమి ఇక్కడే ఉంటుంది, భూమి ఏడికి పోదు. కోర్టులు ఉన్నాయి, కోర్టుల మీద మాకు గౌరవం ఉంది. లేకపోతే అధికారులు ఉన్నారు, అధికారుల మీద అప్పీల్ చేసుకుంటాం అవసరం అయితే తప్ప ఇట్లా మేము భయపడి ఈ యొక్క పీర్జాదిగూడలో కార్పొరేటర్లు వచ్చి నీకు లొంగి జీవుజూరు అని దండం పెట్టి నీకు కాలు పెట్టేది నీకు.